మీలో ఎంతమందికి వంకాయ పప్పు అంటే ఇష్టం? ఇష్టం గురించి పక్కన పెడితే ఇంతకు వంకాయతో పప్పు చేస్తారని మీకు తెలుసా? వంకాయల్లో కూడా చాలా టైప్స్ ఉంటాయి. వాటిల్లో తెల్ల వంకాయలు చాలా టేస్టీగా ఉంటాయి, కూర చేసినా ఫ్రై చేసినా పప్పు చేసినా. వంకాయ పప్పుకు మాత్రం వీడియోలో కనిపిస్తున్న తెల్ల వంకాయలనే యూజ్ చేయాలి. ఒక గ్లాస్ కందిపప్పుని మంచిగా వాష్ చేసుకొని అందులో కట్ చేసుకున్నటువంటి వంకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు ఒక ఐదారు వంకాయలు అయితే సరిపోతాయి. వంకాయ ముక్కలతో పాటు ఒక టమోటా, ఒక ఉల్లిపాయ, నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలి కట్ చేసి. అండ్ వాటితో పాటు టేస్ట్ తగ్గట్టు ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసుకొని అవన్నీ మునిగేంత వరకు వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని ఐదారు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేనైతే చింతపండు వేయట్లేదు, మీకు కావాలంటే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇష్టమైన వాళ్ళు ఇంట్లో కక్కినా ఇష్టంగానే ఉంటుంది, అదే ఇష్టం లేని వాళ్ళు బయట కక్కినా బాధగానే ఉంటుంది అన్నట్టు ఈ వంకాయతో చేసిన ఏ రెసిపీ అయినా నాకు చాలా ఇష్టం. ఉడికిన పప్పుని బాగా మెదుపుకొని ఇంక లాస్ట్లో తాలింపు పెట్టేసుకోవడమే. పై నీళ్లు వేయకుండా ఉంటే టూ డేస్ ఉన్నా పాడవదు.